నమస్కారం. నా ఛానల్ను దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దర్శక ధీరుడు, అపజయం ఎరగనటువంటి దర్శకుడు, స్టార్టింగ్ నుండి ఇప్పటి వరకు ఒక్క ఫ్లాప్ కూడా రాని దర్శకుడు రాజమౌళి గారు. రాజమౌళి గారు తన సినీ ప్రస్థానంలో హిట్లు, సూపర్ హిట్లు, బ్లాక్ బస్టర్లు, industry hit, pan India hit, pan world hit, ఈ రేంజ్లో ఆయన సినిమాలు హిట్టు కావడం జరిగింది. అంటే మనము తెలుగు సినిమా ఇండస్ట్రీ కాకుండా టోటల్ భారతదేశ సినీ సినిమా చరిత్ర గురించి మాట్లాడుకోవాలనుకుంటే రాజమౌళికి ముందు, రాజమౌళికి తర్వాత అని చెప్పి మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే ఆయన ఆ స్థాయిలో తెలుగు సినిమాను, భారతీయ భారతీయ సినిమాను ఆ స్థాయిలో ఆయన మార్చడం జరిగింది. ఒకప్పుడు తెలుగు సినిమా అంటే చిన్న చూపు చూసే స్థాయి నుండి అందరి చూపు తెలుగు సినిమా పైపే రావడానికి కారణం రాజమౌళి గారు. Magadheera industry hit, triple R, Baahubali, Oscar award గెలుచుకున్నటువంటి చిత్రాలను తీసిన దర్శకుడు ఆయన. ఇప్పటి వరకు రాజమౌళి గారి సినీ ప్రస్థానంలో ఫ్లాప్ అనే ప్రసక్తే లేదు. జనరల్గా సినిమా హీరోలకు ఫ్యాన్ బేస్ ఉంటుంది, ఫ్యాన్స్ అసోసియేషన్స్ అసోసియేషన్లు ఉంటాయి, అంటే డైహార్డ్ ఫ్యాన్స్ ఉంటారు. కానీ మొట్టమొదటిసారిగా హీరోలు కాకుండా మొట్టమొదటిసారిగా ఒక దర్శకుడిని అభిమానించే సంఘాలు, డైహార్డ్ ఫ్యాన్స్, ఫ్యాన్స్ అసోసియేషన్లు రావడం జరిగింది. అది రాజమౌళి గారికి ఆ ఆ ఘనత రాజమౌళి గారికి దక్కుతుంది. అదేవిధంగా ఇప్పుడు తెలుగులో ఉన్నటువంటి హీరోల ఫ్యాన్స్ అందరూ, ప్రతి ఒక్కరు, ప్రతి హీరో ఫ్యాన్, ప్రతి హీరో అభిమాని రాజమౌళి గాని ఆయనను అభిమానిస్తారు, ప్రతి అభిమాని. ఎందుకంటే ఒక తెలుగు సినిమాను టెక్నికల్గా కావచ్చు, విజువల్ ఎఫెక్ట్ పరంగా కావచ్చు, కథ పరంగా కావచ్చు, పాన్ ఇండియా, పాన్ వరల్డ్ స్థాయికి తీసుకుపోయిన వ్యక్తి రాజమౌళి గారు. అలాంటి వ్యక్తి అలాంటి వ్యక్తిని ఈరోజు ఎవరైతే ఆయనను కీర్తించారో ఆ కీర్తించిన నోళ్లు ఈరోజు దూషిస్తున్నాయి. ఎవరైతే ఆయనను పొగిడారో వాళ్ళు ఈరోజు విమర్శిస్తున్నారు. ఆకాశమంతా ఎత్తున్నటువంటి ఆయన ఇమేజ్ ఈరోజు అధపాతాళానికి పడిపోయిందని చెప్పొచ్చు. దీనికి కారణం రాజమౌళి గారు మొన్న వారణాసి ఈవెంట్లో చేసినటువంటి దేవునిపైన చేసినటువంటి కామెంట్స్. రాజమౌళి గారు ఆయనకు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంది, అంటే భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది. ఆయనకంటూ సొంత నిర్ణయాలు, సొంత ఫీలింగ్స్ కలిగి ఉండొచ్చు. కానీ ఇది మామూలు వ్యక్తి వ్యక్తుల విషయంలో ఇలాంటివి వర్తిస్తాయి. కానీ ఒక లెజెండరీ డైరెక్టర్ రాజమౌళి లాంటి వ్యక్తి ఏదైనా మాట్లాడేటప్పుడు, ఏదైనా చేసేటప్పుడు ప్రతిదీ ఆచి తూచి ఆయన మాట్లాడాల్సి ఉంటుంది, వ్యవహరించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది సోషల్ మీడియా యుగం. మిమ్మల్ని ప్రతిదీ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, ప్రతిదీ గమనిస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఎంతో జాగ్రత్తగా వ్యవహరించాల్సిన విషయం. మీరు నాస్తికుడై ఉండొచ్చు, దేవుని దేవుని పైన నమ్మకం లేకపోయి ఉండొచ్చు, అది మీ ఇష్టం. కానీ మీ అసహనాన్ని అక్కడ టెక్నికల్గా జరిగినటువంటి కొన్ని సమస్యలను మీ అసహనాన్ని దేవుని పైన రుద్దడం, ఆ నెపాన్ని దేవునిపై నెట్టడం అనేది అది చాలా మంది జీర్ణించుకోలేకపోతున్నారు. మీరు ఎంత గొప్ప డైరెక్టర్ అయినా కావచ్చు, మీరు ఏ స్థాయిలో విజయాలు సాధి ఏ స్థాయిలో అయినా విజయాలు సాధించండొచ్చు, కానీ దేవుని విషయంలో మాత్రం దేవుని విషయంలో అందరూ తక్కువే. దేవుని కంటే రాజమౌళి ఎక్కువ కాదు. ఈ విషయము ఇప్పుడు ఆయనకు ఖచ్చితంగా అర్థమైంటుంది. మిమ్మల్ని అంత ఆరాధించే వ్యక్తులు ఈరోజు మిమ్మల్ని విమర్శిస్తున్నారు, దూషిస్తున్నారు, తిడుతున్నారు, మీపై కేసులు పెడుతున్నారు. దీనికంటే దీనికంటే ప్రధాన కారణం మీకు దేవునిపై ఉన్నటువంటి ద్వేషం. మీరు తిట్టి దేవుని తిట్టలేదు, దూషించలేదు, మీ అసహనాన్ని వ్యక్తం చేశారు. కానీ ఎందుకింత రచ్చ జరుగుతుంది, ఎందుకింత వివాదం చెలరేగిందంటే దానికి మీరు సెలబ్రిటీ, ఒక లెజెండరీ డైరెక్టర్, మీరు ఆషామాషి వ్యక్తి కాదు. మీరు భారతదేశ సినీ చరిత్రను, సినిమా స్థాయిని పెంచిన వ్యక్తి మీరు. తెలుగు ఇండస్ట్రీకి ఒక వన్నె తెచ్చినటువంటి దర్శకులు మీరు. అలాంటి వ్యక్తి మాట్లాడేటప్పుడు, మీరు మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి. దయచేసి ఇప్పటికైనా రాజమౌళి గారు, అది మీ తప్పు కాదు, కనీసం తప్పు కాకపోయినప్పటికీ రియలైజ్ అయ్యి కనీసం ఒక వివరణ ఇవ్వండి. మీరు మాట్లాడినటువంటి మొన్న వారణాసి ఈవెంట్లో మీరు మాట్లాడినటువంటి మాటల పైన, దేవుని పైన, హనుమంతుని పైన చేసిన వ్యాఖ్యల పైన ఇంత రచ్చ జరుగుతుంది, ఇంత వివాదం నెలకొంది కాబట్టి మీరు దయచేసి ఒక వివరణ ఇవ్వండి. మీరు ఏ ఉద్దేశంతో అన్నారు, అది ఏ కాంటెస్ట్లో మీరు మాట్లాడడం జరిగింది అనే వివరణ ఇస్తే ఈ వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టేట్టు అవుతుంది. ఎందుకంటే మీలాంటి దర్శకులు ఇంకా ఎన్నో గొప్ప గొప్ప చిత్రాలు తీయాలి, మన తెలుగుకు, తెలుగుతో పాటు మన దేశానికి మంచి పేరు తీసుకురావాలనేది అందరి కోరిక.